ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దేశంలో చిన్నదో పెద్దదో ఒక ఇల్లు ఉండాలని చెప్పి కేసీఆర్ లెక్క మాటలు చెప్పకపోవచ్చు, డబుల్ బెడ్రూమ్ల గురించి మాటలు చెప్పకపోవచ్చు. ఆయన మాటలు వింటే అయితే మనకు పరిశాన్ అనిపిస్తుంది. ఈ కేసీఆర్ ఎప్పుడో పుట్ట పుట్టాల్సి ఉండే, ఈ కేసీఆర్ ఎప్పుడో ముఖ్యమంత్రి కావాల్సి ఉండే, ఆయన కనుక ముఖ్యమంత్రి అయితే అందరికీ డబుల్ బెడ్రూమ్లు వచ్చాయని చెప్పి అనుకుంటా ఆయన మాట్లాడినప్పుడు. కానీ నరేంద్ర మోడీ గారు మాత్రం మాటలు చెప్పలే. మూడున్నర కోట్ల కుటుంబాలకు ఇల్లు కట్టించిన ఘనత నరేంద్ర మోడీ గారిది. కానీ ఇక్కడున్న ముఖ్యమంత్రి మాత్రం నరేంద్ర మోడీ గారు ఇల్లు కట్టించేది, ఆయన సాయం మాకెందుకు, ఆయన డబ్బు మాకెందుకు అని చెప్పి ప్రగల్భాలు పలికింది తప్ప, ఈ హైదరాబాద్లో సనత్ నగర్ నియోజకవర్గం ఉంటుంది, ఆడొక వంద మందికి ఇల్లు కట్టించి రంగారెడ్డి జిల్లా, కరీంనగర్ జిల్లా, వరంగల్ జిల్లా బస్సులు పెట్టి మహిళల్ని ఎక్కించుకొని వచ్చి చూపించి ఇవి అందరికీ గిట్లాంటి ఇల్లే కట్టిస్తా అని చెప్తే అందరూ కూడా నమ్మినాం. రెండోసారి కూడా ఓట్లు వేసినాం. ఇల్లు కట్టడానికి పదేళ్ళు పడుతుందా? ఇంత పెద్ద బంగ్లాలు మనం చూస్తున్నాం, గుట్టల గుట్టలే వన్ మంత్లో టూ మంత్స్లో తొలుస్తాను, ఆరు నెలలని యాభై అంతస్తుల భవనాలు కట్టే టెక్నాలజీ వచ్చిన కాడ గంత పెద్ద కాంట్రాక్టర్లు, గంత పెద్ద మిషనరీ, గంత సంపద ఉన్నప్పుడు మరి తెలంగాణ గడ్డ మీదగా పేదల ఇల్లు కట్టడానికి ఒక వంద ఇల్లు ఒక రెండు నెలలు కట్టించిపోయేంత శక్తి నా కాడ ఎందుకు డబుల్ బెడ్రూమ్ కట్టించలేదు, ఎందుకు పేదలకు సొంత ఇంటి కల నెరవేర్చలేదు అని చెప్పి అడగవలసిన అక్కర ఉందా లేదా మీరు ఒకసారి ఆలోచన చేయండి. మనం చెల్లెని తీసుకొచ్చి అరిచేత పెట్టమంటలేం, మనం గొంతమ్మ కోరిక కోరతలేం. మనం ఆయన చెప్పిన అల్లుడత్తే ఎక్కడ పడుకుంటాడు, బిడ్డ అత్తే ఎక్కడ పడుకుంటుంది, కొడుకు కోడలు ఎక్కడ ఉండాలి, గొర్రెపిల్ల ఉంటుంది, ఓ బర్రె ఉంటుంది, ఓ కోడి పిల్ల ఉంటుంది అని చెప్పి ఆయన చెప్పిన మాటలు, ఆయన చెప్పిన మాటలు నమ్మి డబుల్ బెడ్రూమ్లు వస్తాయని చెప్పి పదేళ్ళు వెయిట్ చేస్తే ఇలా రాలేదు. మళ్ళీ ఆయన ఏమంటాడు వచ్చి నేను ఎమ్మెల్యే ఎంపీ గారు ఏమంటారు, ఇక పదేళ్ళు అయిపోయింది కానీ అప్పుడు మీరు ఇవ్వలే కానీ ఇప్పుడు ఐదు ఐదు లక్షల రూపాయలు చొప్పున ఇస్తా అంటాడు. ఇప్పుడు ఇస్తాడట. రెండు వేల పద్నాలుగు పదిహేనులో మేము అన్నాం, అయ్యా ముఖ్యమంత్రి గారు మనం ఇల్లు కట్టించడం సాధ్యం కాదు, వాళ్ళ వాళ్ళ జాగాలు ఉంటాయి, ఇది కుమ్మరోళ్ళ వాడ అంటారు, ఇది తెలుగోళ్ళ వాడ అంటారు, ఇది రెడ్డోళ్ళ వాడ అంటారు, ఇది పద్మశాల వాడ అంటారు, వాళ్ళ కులం కట్టుంటుంది, వాళ్ళ వాడ కట్టుంటుంది, వాళ్ళ జాగల్లో వాళ్ళకు మనం శాంక్షన్ చేస్తే వాళ్ళే కట్టుకుంటుంటే లేదు నేనే గొప్ప కట్టిస్తా అని చెప్పి ఇవాళ పేద ప్రజలకు సొంత ఇంటి కల నెరవేర్చకుండా పేదల కలలో మట్టి కొట్టిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం అవునా కాదా మీరు ఒకసారి చెప్పండి. కానీ నరేంద్ర మోడీ గారు మాత్రం మూడున్నర కోట్ల మందికి ఇల్లు కట్టించిండు. ఈ పక్క మన నుంచి విడిపోయిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇరవై లక్షల ఇల్లు కట్టిందని చెప్పి లెక్కలు చెప్తా ఉన్నారు. కానీ మన దగ్గర మాత్రం లేదు.